అందరికీ నమస్కారం.
కింది దింపుయా.
ఈరోజు రాయచోటి పట్టణంలో పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు, నట సార్వభౌమ, ఆంధ్ర రాష్ట్ర పూర్వ ముఖ్యమంత్రి నందమూరి తారక రామ గారి రామారావు గారి వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళ కోసం ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిన కిలో రెండు రూపాయల బియ్యం అయితే, ఈ రోజుకి chandrababunaidu గారు ఇస్తున్న నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితేనేం, ఎన్నో కార్యక్రమాలు కేవలం తెలుగుదేశం పార్టీ జెండా అజెండా నుంచి పుట్టినవే అని గర్వంగా చెప్తున్నాం. ఈ రోజుటి కూడా తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే మొన్నే చూశారు, ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీకి దక్కని గౌరవం కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే దక్కింది. సుమారు కోటి పైన సభ్యత్వాలు గల ఏకైక పార్టీ తెలుగుదేశం అని చెప్పేదానికి కూడా గర్వంగా ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దలు chandrababunaidu గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకునే శక్తిని ఈ తెలుగుదేశం పార్టీకి అలాగే కార్యకర్తలకు దక్కాలి. అలాగే ఎన్టీఆర్ గారి ఆశలు, అలాగే ఆయన ఆశయాల కోసం పనిచేసేదానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.